काम करता, काम करते सेक्स पे जरगे दांड़ लगाता, काम करता, जल्दी नहीं करता, जल्दी आ जाए, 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 जल्दी

కళాసా కాశీ బుగ్గ జంటపట్నంలో పనిచేస్తున్న ప్రింట్ మరియు తత్తిగది లేఖల్లో కొన్ని వార్తలు నిజాలని బహిర్గతం చేస్తూ రాస్తుంటే కొన్ని పార్టీలకు చెందిన నాయకులకు అది నింగుడు పట్టడం లేదు ఒకవేళ తాము రాసే వార్తల్ని వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు కానీ బహిరంగ సభల్లో ఆగుబోతి విలేకరంటూ ఆకాటవర్తున్న విలేకరు అంటూ పది మంది ఆడవాళ్ళతో తిరుగుతున్న విలేకరు అంటూ మంది సంబోధించడం చాలా తప్పు ఇది చట్ట చాలా నేరము ఉన్నత గల నాయకులు నాయకురాలు మన నీలావతిలో జరిగిన బహిరంగ సభలో ఒక వాళ్ళ తెలుగుదేశాన్ని అనుకూలంగా రాని పత్రికల పేర్లు ఎత్తు చూపుతూ ఒక చిక్కో లే జగదీష్పై తాగుబోతు వివేకాన్ని సంబోధించడం అది జర్నలిస్టుల మనోభావాలు దెబ్బతిన్నాయి ఈ ఇలాంటి ఈ విషయాన్ని ఆమె ఖండించకపోయి జవాబుదారి తనం చెప్పకపోతే ఈ దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం ఇది చా బేసీగా చాలా చెప్తే సరే సరే లేదంటే వారం రోజులు గడువిస్తున్నాం దాని తర్వాత తాము చర్యలు తీసుకోవడానికి ఎంకా జర్నలిస్ట్ తరఫున బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఏ రాజకీయ పార్టీ నాయకులు తమకు మనోభావం దెబ్బతిన్నాయని విలేఖరులు రాస్తే వార్తలు వారిపై వ్యక్తిగతంగా చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు దానికి మేము చట్టానికి అతీతం ఉంటాము కానీ వ్యక్తిగత దోషణలు చేస్తే మాత్రం కబర్దార్ ఇక్కడ జర్నలిస్ట్ సంఘం తరఫున తాము అంతటికైనా వెళ్ళేందుకు చట్టపరంగా మేము ముందడుగు వేస్తామని తెలియజేస్తున్నాం భారతదేశంలో పత్రికా స్వేచ్ఛ మీద దాడి జరుగుతుందని అందరూ వింటూనే ఉన్నాం మొన్న ఆంధ్రజ్యోతి రిపోర్టర్ మీద భౌతిక దాడి అలాగే నిన్న తెలంగాణలో శంకర్ జర్నలిస్ట్ మీద దాడి నేను ఈరోజు పలాసాలో జర్నలిస్ట్ మీద వ్యక్తిగతమైనటువంటి దర్శనతో ఈరోజు అలాగే మన ఐ ఐన్యూస్ మీద దాడి కూడా జరిగింది దానికి ముఖ్యంగా కారణం ఏంటంటే ఒక ఈ రాష్ట్రంలో ఉండే ముఖ్య నాయకులే టీవీ ఫైవ్ ఈనాడు ఆంధ్రజ్యోతి మీరు ప్రతిపక్ష పార్టీలవి టీవీ నైన్ అలాగే సాక్షి మీరు ప్రజా పాలకపక్షాన్ని అని చెప్పి నాయకులే పత్రికలను విడదీసి చూపిస్తున్నప్పుడు నాయకులుగా పత్రికా స్వేచ్ఛని కాపాడాల్సినటువంటి నాయకులు ఈరోజు పత్రికా స్వేచ్ఛని భంగం చేస్తున్నారు దీన్ని మేము వామపక్షాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే పత్రికలకి స్వేచ్ఛ కలగాలి అది పాలకుల పాలకుల పక్షాలు కాకుండా ప్రజల పక్షం ఉండాలని మేము కోరుకుంటున్నాం ఈ ఏదైతే నిన్న జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు జర్నలిస్ట్ చేసిన నిరసన కార్యక్రమానికి మేము సంఘీభావం తెలియజేస్తాం నాపరి